అండి అందరికీ నమస్తే అండి. బాగున్నారండి? ఈరోజు నేను వచ్చేసి Spring Onion ఉంటాయి కదండి, వాటితో బజ్జీల టైప్లో చేస్తున్నానండి. ఓకే చూడండి, నేను ఒక కట్ట తీసుకున్నానండి Spring ఆనియన్స్. ఓకే, నేను కట్ చేసి చూపిస్తానండి. ఓకే, ఇది కొంచెం టైం తీసుకుంటుందండి, మనం మధ్యలో అంతా కట్ చేసుకొని చేయాలి అంటే చాలా టైము. అందుకని నేను నిదానంగా చూస్తున్నాను, ఎందుకంటే మధ్యలో మనకు బ్రేక్ అయినాయి అనుకోండి, మనం అనుకున్న షేప్లో రావు అన్నమాట. అందుకని నేను నిదానంగా చూసుకుంటూ కట్ చేస్తున్నాను. ఓకే అండి, మనం ఇందులో కొంచెం ఐస్ ముక్కలు వేస్తాము. ఐస్ ముక్కలు వేసామంటే కొంచెం మనకు ఫ్లవర్లా ఎడుగుతాయండి. చూడండి ఇలాగా. ఓకే అండి, మనం కొంచెం వామ్ తీసుకుందామండి, కొంచెమే అండి, ఎక్కువేం కాదు. చూడండి, మనం ఇలా క్రష్ చేసి వేయాలండి. కొంచెం వచ్చేసి వంట సోడా అండి, ఒక చిటికెడు. ఓకే, కొంచెం సాల్ట్, లైట్గా పసుపు అండి. అంతే అండి, మనం ఇది నీట్గా మిక్స్ చేసుకుందాము. ఓకే ఓకే అండి, చూడండి పిండి కలిపేసాను. ఓకే, ఇప్పుడు మనం ఇవి తీసేస్తామండి. చూడండి, ఒక ఫ్లవర్ టైప్లో వచ్చాయి కదా. ఇప్పుడు మనం ఈ బోండా లెక్క వేసుకుందాం. ఓకే అండి, చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే చాలా ఇష్టము, టేస్ట్ బాగుంటాయి. వెరైటీగా మిరపకాయ బజ్జీలే కాకుండా ఇలా కూడా చేసుకుంటే బాగుంటాయి కదండి, అందుకని చేస్తాను. ఓకే అండి, మనకు ఆయిల్ హీట్ ఎక్కింది, వేస్తాము. చూడండి. ఓకే అండి, Spring ఆనియన్స్ అయిపోయాయి. ఇప్పుడు పాలాకు ఇది చుక్కాకు వేస్తున్నానండి. మామూలుగా మనం వామాకు వేస్తాం కదండి, అలాగే ఇది కూడా చాలా బాగుండదండి. చుక్కాకు వేసేసానండి. నచ్చింది అనుకుంటున్నాను. చూడండి, చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. చూడండి ఎంత బాగున్నాయి కదండి, నిజంగా చాలా బాగున్నాయండి. క్రిస్పీగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి క్రిస్పీగా ఉన్నాయి. Okay okay, thank you so much అండి. ఓకే అందరికీ.